Andhra pradesh లో మరికొద్ది గంటల్లోనే ఏపీలో ఎన్నికల పోలింగ్ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు వెలుగులోకి సంచలన హామీలు, సంచలన పథకాల యొక్క రద్దు కూటమి అధికారంలోకి వస్తే ఏ రకంగా జరుగుతుంది, వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రజలకి ఎంత మంచి జరుగుతుంది అనే దానిపై ఇప్పుడు అందరి నోట వినిపిస్తున్న మాటగా తెలుస్తుంది. తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూటమి గనక పొరపాటున ఊహించని స్థాయిలో గనక అంటే ఒకవేళ గెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? పొరపాటు జరిగితే నష్టం వచ్చేది ఎవరికి? పేద ప్రజల బతుకు మార్చడానికి jagan ఇస్తున్న సంక్షేమ స్కీములన్నీ కూటమి వస్తే పొరపాటున రద్దయిపోతాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. అదే తప్పు జరిగితే మహిళలకు పెద్దపీట ఉండనే ఉండదు. పొరపాటు జరిగితే 10 ఏళ్ళు andhra pradesh రాష్ట్రం వెనక్కు వెళ్ళక తప్పని పరిస్థితి. పొరపాటు జరిగితే మళ్ళీ పెన్షన్ ఇంటికి వాలంటీర్ రూపంలో రానే రాదు. పొరపాటు జరిగితే 31 లక్షల ఇళ్ల పట్టాలు మీ చేతికి వచ్చే అవకాశాలే ఉండవు. పొరపాటు జరిగితే అక్క చెల్లెమ్మల ఖాతాలో ప్రభుత్వ సొమ్ము ఇక ఎప్పటికీ పడదు. పొరపాటు జరిగితే అవ్వ తాతలకు ఇంటి వద్దకే వచ్చే పెన్షన్ ఏకంగా ఇంటి గడపకు కాదు కదా, నీ బ్యాంక్ అకౌంట్కు కూడా వచ్చే పరిస్థితి ఉండదు. పొరపాటు జరిగి కూటమి గెలిస్తే మన పిల్లలు పై చదువులకు అందాల్సిన డబ్బు ప్రభుత్వం నుంచి అందనే అందదు. పొరపాటు జరిగితే మన ఇంటికి వచ్చే ఫ్యామిలీ డాక్టర్ రానే రాడు. పొరపాటు జరిగితే మనం అనుకుంటున్న రాష్ట్ర అభివృద్ధి జరగనే జరగదు. పొరపాటు జరిగితే కూటమి అధికారంలోకి వస్తే మన బతుకులు మొత్తం కూడా పెత్తందారుల చేతులకే వెళ్తుంది, పెత్తందారుల కిందే బానిసలుగా అవుతుంది అన్నది మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా గుర్తించాలి, గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన 58 నెలల్లో చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక గొప్ప గొప్ప కార్యక్రమాలను అన్నిటినీ రంగరించి chandrababu నాయుడు తన మేనిఫెస్టోలో పెట్టి అదే మేనిఫెస్టోలో సూపర్ 6 సూపర్ 10 అంటూ మాయమాటలు చెబుతూ మీ ముందుకు తీసుకొచ్చాడు. ఈ మాయమాటలకు నమ్మి ఓటు వేస్తే మళ్ళీ మన ఓటు వేశాంరా బాబు అని తల పట్టుకోక తప్పదు. అదే పొరపాటు జరిగితే మాత్రం మన జీవితం నాశనానికే దగ్గరికి పోతుంది తప్ప మంచికైతే కాదు. పొరపాటు జరగకుండా జాగ్రత్తగా తీసుకోవాల్సింది ఎవరు? పొరపాటు జరగకుండా జాగ్రత్తగా ఓటు వేయాల్సింది ఎవరు? పొరపాటు జరగకుండా ఆలోచనతో, విచక్షణతో ఒక పార్టీకి అండగా నిలవకుండా మన ఇంటికి మంచి జరిగిందా లేదా అన్న ఆలోచనతో ఓటు వేస్తేనే అప్పుడు మనకు మంచి జరుగుతుంది. మరి ఎలాంటి ఆలోచనతో ఓటు వేయాలంటే నిజంగా మనకు గడిచిన 5 ఏళ్లలో ఏ మంచి ఎవరు చేశారన్నది ఆలోచన చేయాలి. మీ కుటుంబాలతో, మీ బంధుమిత్రులతో మాటలు మాట్లాడుకొని ఈ రాత్రికి ఒక నిర్ణయం రండి. రేపు ఉదయాన్నే ఓటుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కనిపించే ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఫ్యాన్ను గెలిపించండి. పైన చల్లగా తిరిగే ఫ్యాన్ గాలే కాదు, మీ జీవితం కూడా చుట్టూ ఉన్న గాలి చల్లగా మారుతుంది. తద్వారా మీ జీవితం అంతా సుఖశాంతులతో ముందుకు మంచిగా ఎదిగేందుకు ఉంటుంది తప్ప మరే మాదిరిగా పొరపాటు మాత్రం చేయొద్దు మా విజ్ఞప్తి.
ఎన్నో రకాలుగా ప్రలోభాలు పెట్టవచ్చు, ఎన్నో రకాలుగా డబ్బులు ఇవ్వచ్చు. డబ్బులు ఇచ్చినా ఏ పార్టీ ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు మాత్రం మీకు నచ్చిన వ్యక్తికి వేసే హక్కు మీకుంది. అందులో మాత్రం సందేహం పడకండి. ఏదో జరిగిపోతుందని అనుకోకండి, ఎక్కడెక్కడో ఆలోచనలు పెట్టుకోకండి. కేవలం మీ ఇంటికి మంచి జరిగిందా లేదా, మీ ఇంట్లో అవ్వాతాతలకు పెన్షన్ వచ్చిందా రాలేదా, మీ భార్య చేతిలో డబ్బు ఉందా లేదా, మీ చేతిలో ఉపయోగపడే అమౌంట్ వస్తుందా లేదా ప్రభుత్వం నుంచి, jagan ప్రతి ఒక్కడు నావాడు అని అనుకుంటున్నాడా లేదా అన్నది మాత్రమే ఆలోచన కొలమానంగా తీసుకుని ఓటేయండి. ఏదేమైనా గెలుపు మాత్రం మనదే.
సిద్ధమా?